నమస్తే, welcome to Rainbow Media Telugu. Nizamabad మండలంలో సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ అట్టహాసంగా ప్రారంభమైంది. ఆదివారం నుంచి నామినేషన్లు దాఖలు ప్రారంభం కావడంతో పలువురు ఆశావాహులు నామినేషన్ కేంద్రాల వద్దకు వచ్చి తమ మద్దతుదారులతో కలిసి నామపత్రాలను అధికారులకు సమర్పిస్తున్నారు. నిజామాబాద్ మండలం మల్లారం గ్రామ సర్పంచ్గా బీజేపీ పార్టీ తరపున మాజీ సొసైటీ డైరెక్టర్ అన్నం గోపి తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ గత టీఆర్ఎస్ పాలనలో, ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనలో గ్రామాల్లో ఏమాత్రం అభివృద్ధి జరగలేదని, ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్న నిధులతోనే గ్రామాల్లో మౌలిక వసతులు అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తామని, ప్రజల మద్దతుతో సర్పంచ్గా విజయం సాధిస్తానని ఈ సందర్భంగా అన్నం గోపి ధీమా వ్యక్తం చేశారు.
ఆ, బయట సార్, బయట ఎగి విజువల్కి మామూలుగా.
శ్రీరామ్, నా పేరు చీకోటి రవికుమార్, మల్లారం మాజీ తాజా మాజీ ఉప సర్పంచ్ను. మేము భారతీయ జనతా పార్టీగా అన్నం గోపి గారిని మద్దతిచ్చి బలపరుస్తున్నాము. భారతీయ జనతా పార్టీ గ్రామం నుంచి దేశంలో నరేంద్ర మోడీ వరకు ఉంది. కావున గ్రామ ప్రజలందరూ ఈ ఉద్దేశంతో అన్నం గోపి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే మేము అంటే పదవిలో లేకున్నా కూడా ఇప్పటి వరకు ఎంపీ అరవింద్ అన్న సహాయంతో ఇరవై లక్షల ఎంపీ నిధులు ఇప్పటి వరకు తీసుకొచ్చాము. ఇప్పటి వరకు అరవింద్ అన్న కన్నా ముందున్న ఎంపీ పేరు ఎక్కడ కూడా శిలాఫలకం లేదు. కానీ అరవింద్ అన్న పేరును మేము ఇరవై లక్షలు తీసుకొచ్చి మల్లారంలో ఎంపీ అనే వ్యక్తులు ఉంటారు, ఎంపీలు ఇట్లా ఎంపీ ల్యాడ్స్ నిధులు ఇస్తారు అనేది మా తరపుననే మల్లారం గ్రామ జల ప్రజలకు మండలంలో పరిచయం అయింది. అంటే మేము ఇంకా సర్పంచ్ కానీ పెద్ద పోస్టు రాకముందే ఇరవై లక్షలు తీసుకొచ్చినాము. ఇప్పుడు మా అభ్యర్థిని గోపిని మల్లారం గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపిస్తే రానున్న రోజుల్లో అరవింద్ అన్న సహాయంతో ఇంకా చాలా మిగిలిపోయిన పనులు ఉన్నాయి. ముఖ్యంగా మీదాడకట్టుకు సీసీ రోడ్లు లేవు, సీసీ డ్రైనేజీలు లేవు, లైటింగ్ లేదు. అవన్నీ మేము చేస్తామని హామీ ఇస్తున్నాము. ఎందుకంటే యువత అనేది రాజకీయాల్లో ఉంటే మనకు ఏదైనా పని తొందరగా అవుతుంది. ఇప్పుడు మన గ్రామంలో దాదాపుగా ఐదు నుంచి ఆరుగురు పోటీ చేస్తున్నారు. అందరూ మన ప్రజాస్వామ్యంలో పోటీ చేసే హక్కు ఉంటుంది. కానీ మీరు చేసే పనిని చూడండి, వ్యక్తులను చూడండి, వాళ్ళ పక్కకున్న వ్యక్తులను గమనించి ఓటు వేయండి. పైసలకు అమ్ముడు పోకండి ప్రజలారా. ఈ రోజు మీరు ఐదు వందలు వెయ్యి ఇస్తే మీరు ఐదేళ్ళు వాళ్ళకు దాసుడుగా ఉండిపోవాల్సి వస్తుంది. కానీ మీరు ఈరోజు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పనిచేస్తే ఐదేళ్ళు మీరు అలాని నడి రోడ్డు మీద ప్రశ్నించే హక్కు ఉంటుంది. కావున మీరందరూ పైసలు తీసుకోకండి, మంచి వ్యక్తికి ఓటేసి ఘనంగా గెలిపించగల గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ నుండి ఫస్ట్గా ఇప్పుడే నేను పోటీ చేస్తున్నాను. చేయకన్నా అన్నం గోపి నా పేరు. నేను పోటీ చేయకన్నా ముందే మా విలేజ్లో మా క్యాస్ట్కు పహార్ గోడ్ అనేది ఒకటి ఎంపీ అరవి ఎంపీ అరవింద్ అని ఇచ్చాడు. అలాగే ఒక సీసీ రోడ్డు, ఒక లైటు మల్లాలో ఇవ్వడం జరిగింది. గుట్ట మీద మల్లారం స్వామి దగ్గర ఐదు లక్షలు. నేను పోటీలో లేకన్నా ముందే, రాజకీయాల్లో రాకన్నా ముందే ఈ పనులు ఎం మా అరవింద్ అన్న ఎంపీతోని చేయడం అనేది జరిగింది. ఇప్పుడు కొన్ని రోడ్లు కాలేవు, మీదడకట్టుకు కానీ ఇంకా ఎక్కడన్నా కానీ రోడ్లు కాలేవు, మోరులు కూడా అక్కడక్కడ గూడిపోతున్నాయి. అవన్నీ కూడా నేను పోటీలో లేకన్నా ముందే పని చేశాము. పోటీలోకి వచ్చాక గెలిచిన తర్వాత ఎంత చేస్తానో మల్లారం ప్రజలు మీరందరూ నన్ను ఒక్కసారి అభినందించి మంచి మెజార్టీతో ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరికీ నా చేతులెత్తి మొక్కుతున్నాను. నాకు పదిహేను సంవత్సరాల సంది రాజకీయాల్లో తిరుగుతున్నాను. ఇప్పుడు ఫస్ట్ టైం నాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి రాజకీయంగా నేను పోటీ చేస్తున్నాను.
ఏదో ఆశతో కాకుండా అభివృద్ధి లక్ష్యంగా.
జై శ్రీరామ్. అభివృద్ధిలో మట్టుకు ఫస్ట్గా ఉంటాను నేను.